హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఆకుకూరలన్నీ అయిపోయినాయండి. ఉన్నాయి కానీ చుక్కకూర ఉంది, ఇది ఉంది, బచ్చల కూర ఉందండి, పనగంటి కూర ఉంది, ఇంకా పాలకూర ఉంది. ఉన్నాయి లేవండి. అందువల్ల చుక్కకూర, మెంతు, ఇది ధనియాలు, కొత్తిమీరకి మామూలుగా ఇదండి మెంతు కూర, ఇవి వేస్తున్నాను ఇవాళ. రండి వీడియోలోకి వెళ్దాం. కొద్దిగా గ్లోసులు వేసుకోవాలండి, ఇప్పుడు నలిపేసాక వేసుకుంటాను. ఇప్పుడు ధనియాలు నలుపుదామండి. ఫస్ట్ రెండిట్లో వేస్తున్నాను కొత్తిమీర, దీంట్లో ఇది దాన్ని మెంతులు, ఒక దాంట్లో సుక్క పాలకూర వేస్తానండి. సుక్కూర ఉంది. ఇలా నలుపుకోవాలండి మన చపాతీ పీటతో. జోడుతో నలిపినా వస్తాయండి. జోడుతో నలపడం చూపించాను కదా రెండు మూడు వీడియోల్లో ధనియాలు. ఇప్పుడు ఈ చపాతీ కర్రతో నలుపుకోవాలి. పేపర్ వేసి రెండు బద్దలు అవిలాగా గాలి వేస్తుందండి, తుఫాను కదా, దానివల్ల. మెంతులు నానబెట్టపోయినా మొలుస్తాయండి. నానబెడితే తొందరగా మొలుస్తాయి, నానబెట్టకపోతే కొంచెం లేటుగా మొలుస్తాయి, అంతే. మొలుస్తాయి నానబెట్టకపోయినా. ఆకుకూరలు అయిపోయినాయి, అందువల్ల మళ్ళీ వేస్తున్నాను. కొత్తిమీర అది అయిపోయిందండి. కొత్తగా టబ్బులు నింపే మళ్ళీ మట్టి. ఇలా రెండు బద్దలు అవిలాగా మనం నలపాలండి. ధనియాలు కూడా కొత్తవి తీసుకోవాలండి, పాత ధనియాలు రావన్నమాట. మనం కొనుక్కునేటప్పుడే కొత్త ధనియాలు ఇమ్మంటే ఇస్తారు, అవి అయితేనే మొలుస్తాయండి. కొత్త ధనియాలు అయితేనే, పాత ధనియాలు మొలవండి. ధనియాలు రాలేదు, కొత్తిమీర రాలేదు అనుకుంటారు కదా, ధనియాలు మనం మంచి అయితే మొలుస్తుందండి, మంచి ధనియాలు అయితే. చూసారా, రెండు బద్దలు అయిపోయినాయి అన్నీ. గట్టిగా నలిపేయకూడదు, మళ్ళీ సిద్దులు పోద్ది. బాగా పిండి పిండి అయిందంటే మొలవదండి. రెండు బద్దలు అవుతే చాలండి. అందువల్ల మనం నెమ్మదిగానే నలపాలి. చూడండి, రెండు బద్దలు అయినాయి. ఇవ్వండి, ఇలాగ అవ్వాలండి. ఇప్పుడు కొంచెం గోర్లు పాడైంది మట్టి వల్ల, కొంచెం గ్లోవ్స్లు వేసుకొని వేస్తాను. ఫస్ట్ నుండి ఇవి వాడతండి, పాడవపోను.
డైరెక్ట్గా చేతులు పెట్టేయడం వల్ల మట్టిలో గోరులోకి మట్టి వెళ్ళిపోయి రెండు గోర్లు పాడైపోయినాయండి. ఇప్పుడండి ఒక దాంట్లో కొత్తిమీర, ఒక దాంట్లో మెంతులు వేస్తాను. ఇందులో ఈ రెండిట్లో కొత్తిమీర వేస్తానండి. కొంచెం మట్టి తీసుకోవాలి పైన పోతకి, డబ్బాలో తీస్తానండి. మట్టి కొంచెం తీసుకొని అప్పుడు పోయాలండి, మళ్ళీ పైన పోయాలి కదా మనం. చాలండి. ఇప్పుడు ఇది కొత్తగా నింపింది అన్నమాట టబ్బు. ఇలాగా దలసరిగా పోసేసుకుంటే ఒత్తుగా మొలుస్తాయండి. అది చిన్నది కదా, కొన్ని ఉన్నా సరిపోతాయి. ఇలా పోసామండి. కొంచెం మొక్కలండి ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఈ మట్టి పోసేయాలి ఇక్కడ. ఈజీగా కొత్తిమీర పెంచుకోవచ్చండి మనం ఇంట్లోనే, కొనుక్కోకుండా. ఇలా సదిరేయడమే. సదిరేస్తే మనకి మొలుస్తుంది. లైట్గా ప్రెస్ చేస్తే మనకి పడిపోదు అన్నమాట, లేతే మొక్క మొలిసాక పడిపోతుంది. ఇప్పుడు ఇది వేస్తానండి. ఇది కూడా కొంచెం మట్టి తీసుకొని పైన పోతకి. ఇది ఎలా కలిపామండి, ఇసుక, మట్టి, అలాగే ఆవెరువు, వేపపిండి అండి, వరి పొట్టు, ఇవన్నీ కలిపింది. మామూలు మొక్కలకి మనం ఎలాగేసుకుంటాం అలా. ఇప్పుడు ఇది వేసేస్తానండి దీంట్లో కూడా.
వేసామండి. ఇప్పుడు మట్టి పోయాలి. మనం ఇందులో మట్టి తీసాం కదా, అది పోసేసుకోవాలి. లాస్ట్లో అన్నీ ఒకేసారి వాటరింగ్ చేస్తామండి, తడుపుతాను. ఆ రెండు కూడా వేసాక నాలుగు ఒకసారి తడుపుతాను. ఇప్పుడు దీంట్లో మెంతులు వేస్తానండి. మెంతులు ఇలా లైన్గా వేసుకుంటే మనకి ఒకటి ఒకదానికొకటి దాపుండి పడదన్నమాట. మనం లాస్ట్లో వాటరింగ్ చేద్దామని చేయలేదండి. ఇలా చుట్టూ గడిలా తీసుకొని గాడిలో ఘాటిలో వేసుకుంటే గాడి తీసుకొని ఇలా వేసేసుకుంటండి ఒత్తుగా. మళ్ళీ ఇది కప్పేసి మళ్ళీ ఇంకో గాడి తీయాలి దాని పక్కనే. అది మొలిసాక దానికి దాపు ఇది ఉంటుందండి ఈ లైను అలాగా. పై పైన వేసినా పడిపోద్దండి, కొంచెం లోతుగానే వేసుకోవాలి మెంతికూర. మళ్ళీ ఇది కప్పేసి మళ్ళీ ఇంకొక లైన్ తీసుకోవాలి. కప్పేసండి మధ్యన చిన్నగా చిన్నది.
ఇలా సర్దేసుకోవడం అండి. ఇలా సర్దేసుకొని మనం వాటరింగ్ చేస్తే లైట్గా కొంచెం నొక్కాలండి, ఎందుకంటే లూజుగా ఉంటే బట్టి మొక్కలు పడిపోతాయి. అయిందండి. ఇప్పుడండి పాలకూర వేస్తాను. ఈ మాత్రం మనకి ఇలా కన్నాలు పెట్టుకుని వేసుకోవాలండి, దూర దూరంగా. మెంతులాగా లైన్గా పోయకూడదు. ఇలా కన్నాలు పెట్టి రెండు గింజలు వేసుకుంటే దూర దూరంగా ఉంటేనే మనకి బాగా బలంగా వస్తుంది మొక్క. ఒకే దిక్కునేస్తే బలంగా రాదండి. ఇప్పుడు వేస్తానండి, ప్లేట్లో వేసుకుందాం. ఒక రెండేసి గింజలు వేస్తే చాలండి కన్నాల్లో. ఎక్కువ పడ్డా కానీ మనం పీకేసి వేరే టబ్లో కూడా వేసుకోవచ్చండి. ఒత్తుగా ఉంటాయి కదా ఎక్కువ, రెండు ఉంచేసి ఉన్న మొక్కలు వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేటప్పుడు నాలుగు ఐదు పడ్డా కానీ అంతేనండి. ఇవన్నీ మొలిస్తే మనకి రెండేసి రెండేసి మొక్కలు వచ్చినా చాలా ఆకుకూర అవుతుంది. అది లోనికి వేస్తున్నాను. ఇప్పుడు సర్దేసుకోవాలండి. ఇవి అంతే, కొంచెం ప్రెస్ చేయాలి జాయిగా, స్లోగా, మొక్క పడిపోకుండా. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి. ఇలా జిమ్మాలండి నీళ్ళు.
ఇవాళ ఫుల్గా తడిపేసండి. రేపు నుండి కొన్ని కొన్ని నీళ్ళు చల్లితే చాలండి. విత్తనాలు తడిసేలాగా వేసుకుంటే నీళ్ళు సరిపోద్దండి. ఇప్పుడు ధనియాలకి జల్లుతున్నా కొత్తిమీరకి. ఇలాంటి పొడవి ధనియాలు కొత్తిమీరకి బాగుంటుందండి. ధనియాలు జల్లుకుంటే వేసుకుంటే. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం కొత్తిమీర వేసుకున్నాం, ధనియాలు జల్లాను ఇది రెండిట్లో. అలాగే మెంతులు వేసాను మెంతికూరకి. ఇది పాలకూర వేసాను. మనం పాలకూర అయిపోయిందండి మన మిద్దె తోటలో, అందుకని వేసాను. మెంతులు మళ్ళీ మొలిసాక మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా మొలిసినాయో. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.